శ్రీరామ్, మీ రైతు బిడ్డ. ఈరోజు భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దర్శనానికి వచ్చిన. చూడండి, ఇగో రామాలయం పక్కనే ఉన్నా నేను. ఇది మిథిలా స్టేడియం. అంటే ఇప్పుడు వెనక కనపడుతుందో చూస్తున్నారా, కళ్యాణ మండపం. ఇది ఇప్పుడు ఏప్రిల్లో సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం ఇక్కడే జరిగిద్ది. అత్యంత రంగరంగ వైభవంగా లోక కళ్యాణం రాముల వారిది ఇక్కడ జరిగిద్ది. దీని యొక్క గొప్ప విశేషం ఏంటంటే, <clears throat> ఇగో చూడండి ఎంత మంచిగా డిజైన్ చేశారో. ఆ కళ్యాణ మండపానికి, కళ్యాణ మండపం కనపడుతుంది కదా, దానికి ఎదురు ఇది మొత్తం రాయితో చెక్కారు. చెక్కి మంచిగా పావురాలు, అటు ఇటు పావురాలు, మధ్యలో గంట. దీన్ని ఏదో ఏమంటారు అంటే మన తెలుగులో చిత్రబింబం చిత్రబింబం అంటారు కదా, అట్లా మంచి వైభవంగా మంచిగా చెక్కిండు ఆ శిల్పి. అయితే ఇప్పుడు ఈ కళ్యాణ మండపం యొక్క వైభవాన్ని చెప్తాను మీకు. ఇది మిథిలా స్టేడియం. ఇక్కడ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం జరుగుతుంది. అయితే చూడండి, అప్పుడు తమిళనాడు శిల్పి అంట చాలా అత్యంత వైభవంగా చెక్కిండు. చూడండి, గుర్రాలు కానీ ఆ రాజమణులు కానీ అన్నీ కూడా. కొంచెం ఎండ బాగా కొడుతుంది కాబట్టి ఇంకా మీకు కొంచెం క్లారిటీ కనపడాలంటే కొద్దిగా నీడ దగ్గరికి వెళ్తున్నా, దగ్గరికి వెళ్ళి చూపిస్తా, ఆగండి ఒక్క నిమిషం. అదిగో కనపడదుగా, అదిగో ఆ మూలన ఉన్నాయి చూసారా, మూలన అవి రాతి గొలుసులు, రాతి చిన్నగా రెండు లింకులు కనపడుతున్నాయి చూసారా, అవి మొత్తం స్టోన్ అనమాట, రాయితో చెక్కినవి. ఇది మొత్తం కూడా రాతితో చెక్కింది. చూడండి ఎంత మంచిగా ఉందో కళ్యాణ మండపం, రాముల వారి కళ్యాణం. ఇప్పుడు మనకి డెకరేషన్ వాళ్ళు సెట్టింగ్లు వేసి చాలా చాలా చేస్తూ ఉంటారు. అట్లనే ఆ రోజుల్లోనే కళ్యాణ మండపం చెక్కారంటే అద్భుతంగా. మధ్యలో తామర పువ్వు వికసించినట్టుంది చూశారు కదా, దాని మీద సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం అక్కడ కూర్చోబెట్టి సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం చేస్తారు. ఇగో కింద చూసారా నాట్యమణులు, ఈ ఫస్ట్ మెట్టు కాడ నాట్యమణులు, రెండో మెట్లోనేమో హంసలు, మూడో మెట్లోనేమో గుర్రం ఏనుగు, గుర్రం ఏనుగు మళ్ళీ ఎద్దు. ఆ పైన వచ్చేసి మన మంగళ వాయిద్యాలు, డోలు సన్నాయితో చెలికెత్తలు. చూడండి ఎంత వైభవంగా చెక్కిండో. ఇటుపక్క ఏనుగు, ఇటుపక్క ఏనుగు, చాలా అద్భుతంగా చెక్కిండు. ఇంకా మీకు కొంచెం దగ్గర నుంచి చూపిస్తా. అయితే మెస్ చేసిన ప్రభావం ఈ మధ్య మెస్ వేసారులే చుట్టూరు, అందువల్ల కొంచెం కనపడట్లేదు. అయితే చూపిస్తా, ఆగండి చూపిస్తా, ఒక నిమిషం చూడండి. అయ్యో చూశారుగా, కింద స్టోన్ కింద చూడండి, కింద ఏనుగులు, వరుసన ఏనుగులు ఉన్నాయి, ఏనుగులు. అట్లే పైన చూడండి పువ్వులు అన్నీ చాలా బాగున్నాయి.